దేవుడు ఎందుకు చీకటిని అనుమతిస్తారు? Why does God allow the darkness in our lifes అనేది మనం గ్రహించాలి. నేను చెప్పే మాట, why does God allow darkness? దేవుడు ఎందుకు చీకటి కలిగిన పరిస్థితులు, బాధ కలిగే పరిస్థితులు, నిరాశ నిస్పృహ కలిగే పరిస్థితులు ఎందుకు మన జీవితాల్లో అనుమతిస్తారు అని అంటే, నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా వినండి. వెలుగులో కనపడనివి చీకట్లోనే కనపడతాయి. ఆకాశంలో నక్షత్రాలు ఎప్పుడు కనపడతాయి? వెలుగులో ఎందుకు కనపడవు? మీకు తెలుసా? నక్షత్రాలు వెలుగులో కూడా ఉంటాయి, కానీ చీకట్లోనే నక్షత్రాలు క్లియర్గా కనపడతాయి. మన చీకటి కలిగిన పరిస్థితుల్లో మనవారెవరో, మన తోడున్న వారెవరో, మన కొరకున్న వారెవరో చీకటి కలిగిన పరిస్థితుల్లోనే మనకి తెలిసిపోతుంది. దానికి బెస్ట్ ఉదాహరణ చెప్పాలంటే యోబు గారి జీవితాన్ని మీరు గమనించండి. యోబు గారి మొదటి అధ్యాయంలో ఆయన గురించి రాయబడ్డ మాట ఏంటిది? నిందారహితుడు, నీతిమంతుడు, పాపాన్ని విసర్జించిన వాడు. మూడో అధ్యాయంకి వచ్చే వరకు, 3-4 అధ్యాయాలకు వచ్చే వరకు ఏ స్నేహితులైతే, నేను చెప్పే మాట, యోబు గ్రంథంలో 3వ అధ్యాయము 4వ అధ్యాయం నుంచి 41వ అధ్యాయము 42వ అధ్యాయం వరకు స్నేహితుల గురించే ఉంది. ఇక్కడ ఉన్నవారు చాలామంది తల్లిదండ్రుల కంటే ఎక్కువగా స్నేహితుల్ని ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి, స్నేహితుల సలహాలు తీసుకొని, స్నేహితులే లోకం అనుకొని జీవించేవారు. మీరు ఒక మాట, నేను చెప్పే మాట మీరు గ్రహించాలి. ఈ లోకంలో దేవుడు తర్వాత ఎవరైనా మన పట్ల విశ్వాసం, లాయల్గా ఉన్నవారు ఎవరైనా ఉన్నారు అని అంటే తల్లిదండ్రులే. నేను చెప్పే మాట, ఫ్రెండ్స్ ఎస్ ఉండాలా, మంచి ఫ్రెండ్స్ ఉంటారు, కానీ మంచి ఫ్రెండ్స్ 99% వరకే మన తోడుంటారేమో కానీ ఆ 1% వారికి కూడా ఒక కుటుంబం ఉంటుంది. కానీ మన తల్లిదండ్రులు 101% మనతో ఉంటారు. హల్లెలూయా. కాబట్టి ఎన్నడూ కూడా తల్లిదండ్రులు చెప్పే మాటను మనం విసర్జించేసి తల్లిదండ్రులు చెప్పింది మనం పట్టించుకోకుండా ఉంటున్నాం. కానీ ఈ రోజుల్లో మనం ఇంత బాగున్నాము అని అంటే తల్లిదండ్రుల యొక్క ప్రార్థన. నేను చెప్పే మాట, ఈరోజు నేను సేవకుడు అయ్యాను అంటే మా తల్లి యొక్క త్యాగము, తన ప్రార్థన, నా తండ్రి యొక్క జీవితాన్ని బట్టి ఈరోజు మేము ఇంత గొప్పగా సేవ చేయగలుగుతున్నాం, మా పరిచర్య ఇంత బలంగా ముందుకు కొనసాగుతుంది అనేది మనం గ్రహించాలి. చీకటిని దేవుడు ఎందుకు అనుమతిస్తారు? వెలుగులో కనపడనివి. నీ జీవితంలో ఉన్న పరిస్థితులన్నీ బాగున్నప్పుడు నీ తోడు అందరూ ఉంటారు, కానీ నీ జీవితంలో ఉన్న పరిస్థితులు బాలేనప్పుడు ఎవరు నీ తోడున్నారు, ఎవరు నీ కొరుకున్నారు అనేది తెలుస్తుంది చీకటిలోనే అనేది గ్రహించండి. ఏ స్నేహితులైతే యోబు గారి దగ్గరకు వచ్చారు, ఏ స్నేహితులైతే యోబు గారిని ఆదరించడానికి వచ్చిన వారు, అదే స్నేహితులు యోబు గారిని ఏమన్నారు? నువ్వేదొక పాపం చేశావు, నీ బిడ్డలు చనిపోవడం కరెక్టే, వారు ఏ పాపము చేశారు, నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి క్షమాపణ అడగన్నారు. అంతకు ముందు వరకు యోబు గారు ఎవరు? వెలుగులో ఉన్నంత వరకు యోబు గారు ఎవరు? నీతిమంతుడు, నిందారహితుడు, యథార్థవంతుడు, పాపాన్ని విసర్జించి. కానీ అదే చీకటి కలిగిన పరిస్థితుల్లో వచ్చే వరకు యోబు గారు ఎవరు? ఆయన పాపం చేశావు, నువ్వు తెలియక ఏదో దోషం చేశావు, నీ బిడ్డలు ఏదో చేశారు, అందుకే శిక్షను పొందుతున్నావు అనేవారు. ఎవరైనా వచ్చి యోబు నీకు ఇంత మంచి సాక్ష్యం ఉంది, దేవుడు నీకు పరీక్ష పెడుతున్నాడు, నువ్వు ధైర్యంగా ఉండు, మేమున్నాం, మనం కలిసి ప్రార్థన చేద్దాం అన్నవారు ఎవరైనా ఉన్నారు?
కానీ దేవుడు కొన్ని మార్లు మన జీవితాల్లో చీకటిని అనుమతించేది వెలుగులో కనపడని కొన్ని పరిస్థితులు నీకు చీకట్లో కనపడతాయి. యోబు గారి నుంచి మనం నేర్చుకోవాల్సింది, వెలుగులో నేర్చుకున్న విశ్వాసాన్ని చీకటి కలిగిన పరిస్థితుల్లో ఎన్నడూ కూడా ఆయన అనుమానించలేదు, ఎన్నడూ కూడా అనుమానించలేదు, ఎన్నడూ కూడా సందేహించలేదు, ఎన్నడూ కూడా ఆయన ప్రశ్నించలేదు అనేది మన జీవితాల్లో గ్రహించాలి, గమనించాలి అనేది గమనించాలి.